Welcome back to P F Information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ చందాదారుంది సుమారుగా లెవెన్ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో ప్రస్తుతం అయితే క్లెయిమ్ సెటిల్ చేయించాను. సో ఇది ఈపీఎఫ్ ఆఫీస్ వచ్చేసి Rajamundry పిఎఫ్ ఆఫీసు. సో ప్రస్తుతం క్లెయిమ్ అయితే సెటిల్ అయింది. సో మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ పిఎఫ్ మెంబరు ఆల్రెడీ గతంలోనే పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు. కానీ తర్వాత వీరు మళ్ళీ పెన్షన్ క్యాల్కులేషన్ చేసుకుంటే సుమారుగా ఒక ట్వెల్వ్ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో ఇప్పుడు పెన్షన్ క్లెయిమ్ సెటిల్ అయింది, eleven thousand eight hundred rupees claim అనేది సెటిల్ అయింది. సో ఇక్కడ యూఏఎన్ నెంబరు పాస్వర్డ్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ చూస్తున్నాము. సో ఫస్ట్ ఆల్రెడీ వీరు పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లోనే సెటిల్ అయింది. సో గతంలో వీరికి పెన్షన్ అమౌంట్ ఎంత సెటిల్ అయింది ఇక్కడ మనకు కనిపిస్తుంది, sixteen thousand seven twenty four rupees ఇక్కడ క్లెయిమ్ సెటిల్ అయింది. ఓకేనా. తర్వాత రెండోసారి మనకు అప్లై చేస్తుంటే ఆప్షన్ రాదు కాబట్టి సో దీన్ని మనం ఆఫ్లైన్ ప్రాసెస్లో చేపించాము క్లెయిము. సో ప్రస్తుతం క్లెయిమ్ అయితే సెటిల్ అయింది. So eleven thousand eight hundred rupees అయితే మనకు సెటిల్ అవ్వడం జరిగింది. సో సుమారుగా వీరి claim status one month forty five days time అనేది తీసుకుంది ప్రాసెస్కి. సో కొన్నిసార్లు తొందరగా అవుతుంది, కొన్నిసార్లు టూ త్రీ మంత్స్ కూడా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ పిఎఫ్ ఆఫీస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. అలానే పిఎఫ్ విత్డ్రాల్కు న్యూ అప్డేట్ అడుగుతున్నారు. సో న్యూ అప్డేట్ కూడా చూపిస్తాను, ఎందుకంటే ఇంకా నేను ఏది కూడా ప్రాసెస్ చేయలేదు లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా. అలానే ఫైనల్ సెటిల్మెంట్ కూడా లేటెస్ట్ అప్డేట్ ఇంకా మనకు సిస్టంలో అయితే ఇంకా అప్డేట్ రాలేదు. సిస్టంలో అప్డేట్ అయితే మనం వన్స్ వీడియో చేయొచ్చు, ప్రాసెస్ చేసి చూపించవచ్చు. సో ప్రస్తుతం అయితే ఎటువంటి కూడా న్యూ వర్షన్ అయితే సిస్టమ్ ఇంకా అప్డేట్ అవ్వలేదు two thousand twenty five sixteenth December వరకు అయితే. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.